అమావాస్య రాత్రి. నేను చెప్తే విన్నారా? ఇప్పుడు చూడు ఏం జరిగిందో అని భయపడుతూ అన్నాడు చంద్ర. రోహిత్ అప్పటికే విసిగిపోయి, స్టాప్ it చంద్ర, ముందు అమూల్య ఎక్కడుందో వెతుకుదాం అంటూ అమూల్యను వెతుకుతూ ఆ బంగ్లా మొత్తం తిరుగుతున్నాడు. సరిగ్గా అప్పుడే ఒక శబ్దం విన్నాడు చంద్ర. ఆ శబ్దం గుండె అరచేతుల్లో పట్టుకుని కిటికీలో నుంచి బయటికి చూశాడు. ఆ బంగ్లా పైన పిశాచిలా తిరుగుతున్న మదనికను చూసి "ఏ" అని కళ్ళు పెద్దవి చేసి అంటూ, మనం ముందిక్కడి నుంచి బయటపడాలి, లేకుంటే అంటూ విక్కీ రోహిత్ ని బలవంతంగా బయటికి తీసుకుపోతున్నాడు చంద్ర. అమూల్య లేకుండా నేను రాను అంటూ మళ్లీ లోపలికి వెళ్లబోయాడు. అలా వెళ్తున్న అతన్ని ఆపి, అమూల్య ఎక్కడుందో నేను తర్వాత వెతికి తీసుకొస్తా, ముందు మా ఇంటికి వెళ్దాం రండి ప్లీజ్ అంటూ వారిని ఎలాగోలా తీసుకు చంద్ర. బయట జోరున వర్షం, చీకటి. అది చూసిన రోహిత్ విక్కీకి కూడా భయం వేస్తోంది. ఆ బంగ్లా పైన వెర్రి ఆనందంతో తిరుగుతున్న మదనికను చూస్తూ, రండి రండి త్వరగా రండి. ఎవరి మాటల్ని పట్టించుకోకుండా విక్కీని రోహిత్ ని తీసుకుని తన ఇంటికి తీసుకొచ్చేశాడు చంద్ర. తన ఇంటికొచ్చిన చంద్ర అక్కడ దృశ్యాన్ని చూస్తే షాక్ అయ్యాడు. వాళ్ళందరికీ గొంతులో తడారిపోయింది. అమూల్య అక్కడున్న చక్రం లాంటి ముగ్గులో జుట్టు విరబోసుకుని కూర్చునుంది. ఆ జుట్టులో అమూల్య శరీరం ఎక్కడుందో కనిపించడం లేదు. మోజీ అంత పొడుగుండే అమూల్య జుట్టు సడన్ గా అంత పొడుగు ఎలా పెరిగిందో వాళ్ళకు అర్థం కావటం లేదు. బయటికి కనిపిస్తున్న ఆమె బొటని వేలు నుంచి ఇంకా ఒక్కో చుక్క రక్తం కారుతూనే ఉంది. ఆమెను చూడగానే పోయిన ప్రాణమేదో తిరిగొచ్చినట్టు అయ్యి, అమ్మూ అమ్మూ are you okay అని కంగారు పడుతూ ఆమె దగ్గరకు వెళ్లాడు రోహిత్. తనకి ఆ పేరుతో సంబంధం లేనట్లుగా అక్కడే రాయిలా కూర్చునుంది అమూల్య. ఆమె దగ్గరికి వెళ్లగానే ఏదో వాసన ముక్కు పగిలిపోయేలా వచ్చింది. రోహిత్ వెనకాల విక్కీ చంద్రలు అమూల్య దగ్గరికి వెళ్తున్న కొద్దీ వారి అడుగులు తడబడుతున్నాయి. అమూల్య, ఇక నీ అల్లరి ఆపు, నువ్విదంతా మమ్మల్ని భయపెట్టాలని చేస్తున్నావని నాకు తెలుసు అంటూ అమూల్య భుజం మీద చెయ్యి వేశాడు విక్కీ. అతడి చెయ్యి తన శరీరాన్ని తాకగాని మెడనరాలు విరిగిపోయేలా తల వెనక్కి వాల్చి నక్కలా ఊళపెట్టింది అమూల్య. చెవులు చిల్లులు పడేలా వస్తున్న శబ్దానికి భయపడి విక్కీ ఒక్కో అడుగు వెనక్కి వేశాడు. కాని రోహిత్ భయపడలేదు. అమూల్యకి ఇంకా దగ్గరగా వెళ్లి, అమ్మూ ఏమైందమ్మూ అని టెన్షన్ పడుతూ ఆమె ముఖంలోకి పరీక్షగా చూస్తున్నాడు రోహిత్. అమూల్య కళ్ళు దేనికో వెతుకుతున్నాయి. ఆమె పెదాలు ఆపకుండా ఏవో మంత్రాలు చదువుతూనే ఉన్నాయి. అమూల్య ఇంతకు ముందులా కనిపించడం లేదు. అమూల్యలో వచ్చిన ఈ సడన్ చేంజెస్ కి విక్కీ చంద్ర గుండెలు గాయపడిన పక్షిలా కొట్టుకుంటున్నాయి. మదనిక ఇప్పుడు చంద్ర ఇంటి మీద వాలి తన నిరీక్షణ పూర్తయ్యే క్షణం కోసం ఎదురుచూస్తోంది. అమూల్య పరిస్థితి చూసి కుంగిపోతూ, ఇదంతా నా వల్లే, ఇదంతా నా వల్లే, నీ చేత పని చేయించకుండా ఉండాల్సింది, సారీ అమ్ము అంటూ భయంకరంగా ఉన్న ఆమె ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని నుదుటి మీద ముద్దు పెట్టి గట్టిగా కౌగిలించుకున్నాడు రోహిత్. అతడి గుండె చప్పుడు అమూల్య గుండె చప్పుణ్ణి తాకగాని అమూల్య అరవటం ఆపి రోహిత్ చేతిలో స్పృహ తప్పి పడిపోయింది. అమూల్య స్పృహ తప్పి పడిపోగానే భీకరంగా మారిపోయిన వాతావరణం మళ్లీ ప్రశాంతంగా మారిపోయింది.
ఉరుములు మెరుపులతో మొదలైన వర్షం టక్కున ఆగిపోయింది. ప్రశాంతంగా మారిన వాతావరణాన్ని చూస్తూ, నేను చెప్పానా, నేను చెప్పానా శివంగి మామూలు ఆడది కాదు అని, ఇప్పుడు చూడు ఏమైందో, మళ్లీ ఈ ఊరు వల్లకాడు కాబోతోంది అని భయంతో టెన్షన్ పడిపోతున్నాడు చంద్ర. స్టాప్ it చంద్ర, నువ్వు చెప్పే కాకమ్మ కథల్ని వినడానికి నాకిప్పుడు ఓపిక లేదు. ఇక్కడ నువ్వు భయపడుతున్నట్టుగా ఏమీ జరగలేదు. పాడుబడిన ఇంట్లో దేన్నో చూసి అమ్ము భయపడిందంతే. ఊర్లో డాక్టర్ ఎవరైనా ఉంటే తీసుకురా అని కోళ్లు వాయిస్తూ అరిచి అమూల్యని ఎత్తుకుని గది లోపలికి వెళ్తున్నాడు రోహిత్. బంగ్లాలో మాయమైన అమూల్య ఇంటికి ఎలా వచ్చిందా అని ఆలోచిస్తూ రోహిత్ వెనకాలే వెళ్లాడు విక్కీ. అమూల్య చేతి గోళ్లను చూస్తూ, భగవంతుడా, ముగిసిపోయిన కథని మళ్లీ రాయాలని చూడకు, ఆ పిశాచి ఘోష మళ్లీ వినిపించేలా చెయ్యకు అని చేతులెత్తి దండం పెడి డాక్టర్ని తీసుకురావడానికి బయటికెళ్లిపోయాడు చంద్ర. కాసేపటికి చంద్ర ఒక వ్యక్తిని తీసుకొచ్చాడు. నల్లని దుస్తులు ధరించి, మెడలో చిత్ర విచిత్రమైన తాయెత్తులు కట్టుకుని, నుదుటి మీద అర్ధచంద్రుడి చిహ్నంతో నల్ల బొట్టు పెట్టుకుని ఉన్నాడు. జుట్టు ఊడలు కట్టేసి మోకాళ్ల వరకు ఉంది. కాలుతున్న శవాల కంపు వాడి ఒంటి నుండి గుప్పున కొడుతోంది. భుజాన వేలాడుతున్న సంచిని బలంగా పట్టుకుని రోహిత్ వైపే గుర్రుగా చూస్తున్నాడు. ఆ వ్యక్తి వాలకాన్ని చూసి అతడు భూత వైద్యుడని అర్థం చేసుకుని, నేను డాక్టర్ని తీసుకురమ్మని చెప్తే ఇతన్ని తీసుకొచ్చావేంటి అని కళ్ళు ఎర్రచేసి కోపంగా అడిగాడు రోహిత్. నెమ్మదిగా మాట్లాడు రోహిత్, ఆయన ఈ చుట్టుపక్కల ఊళ్లలో పేరు మోసిన పెద్ద భూత వైద్యుడు అని రోహిత్ కి మాత్రమే వినబడేలా సమాధానం చెప్పి అమూల్యను చెక్ చేయమని సైగ చేశాడు చంద్ర. ఆ భూత వైద్యుడు కళ్ళు మూసుకుని అమూల్య చేయి పట్టుకుని పరీక్షిస్తున్నాడు. క్షణాలు గడిచే కొద్దీ అతడి భయం ఎక్కువ అవడంతో అమూల్యకి దూరంగా జరుగుతూ, అసంభవం, ఇలా జరిగే అవకాశమే లేదు అని వణుకుతూ చెప్పాడు. వర్షంలో తడిసిన కోడిపిల్లలా వణికిపోతున్న అతన్ని చూస్తూ, ఏం జరుగుతోంది అని కంగారుగా అడిగాడు రోహిత్. నా జీవితంలో ఇలా జరగడాన్ని నేనెప్పుడూ చూడలేదు. ఈ అమ్మాయిలో రెండు గుండె చప్పుళ్లు వినిపిస్తున్నాయి అని నిజం చెప్పడానికి కూడా భయపడుతున్నాడు భూతవైద్యుడు. అతడు చెప్పిన మాట విని ముగ్గురూ ఒక్కసారిగా ఆశ్చర్యపోయారు. సరిగ్గా అప్పుడు తీతూ పిట్టల గుంపు చంద్ర ఇంటిపై నుంచి అరుచుకుంటూ పోయింది. ఆ అరుపులకి స్పృహలోకొచ్చిన చంద్ర అదురుతున్న గుండెని అదుపులోకి తీసుకుంటూ, రెండు గుండె చప్పుళ్లు వినిపించడమేంటి, అసలు మీరేం చెప్తున్నారు అని జీరపోయిన గొంతుతో వణుకుతూ అడిగాడు. అతడి ప్రశ్నకి సమాధానం చెప్పకుండా పైకి లేచి, చంద్ర, ప్రస్తుతం ఆ అమ్మాయి చాలా పెద్ద ప్రమాదంలో ఉంది. పరిస్థితి చేయి దాటక ముందే ప్రమాదాన్ని అడ్డుకోవాలి అంటూ తన సంచిలో నుంచి కొన్ని మూలికలు బయటికి తీసి, వీటిని తూచా తప్పకుండా గంటకోసారి సూర్యోదయం అయ్యేంత వరకు ఇవ్వండి, పరిష్కార మార్గంతో నేను ఉదయాన్నే వస్తాను అంటూ చంద్రకి మాట్లాడే మరో అవకాశం ఇవ్వకుండా అక్కడి నుంచి వెళ్లబోతూ గుమ్మం దగ్గర ఒక్కసారి ఆగి, జాగ్రత్త చంద్ర, ఆద మరిచావో అమ్మాయి మీద ఆశలు వదులుకోవాల్సిందే అంటూ స్లో మోషన్లో వెనక్కి తిరిగి, ఆ అమ్మాయి పొద్దు పొడిచే వరకు ఇంట్లో నుంచి బయటికి రాకుండా చూసుకోండి అని చెప్పి బయటికి వెళ్లిపోయాడు భూతవైద్యుడు. అతడి మాటలు చంద్రని మరింత భయపెట్టాయి. బయటికొచ్చిన భూతవైద్యుడు అమూల్య గుండె చప్పుణ్ణి మరొక్కసారి గుర్తు తెచ్చుకుంటూ, చెప్పాలి, ఈ విషయాన్ని గురువుగారితో త్వరగా చెప్పాలి, లేదంటే 25 సంవత్సరాల క్రితం జరిగిన విధ్వంసమే మళ్లీ జరుగుతుంది. లేదు లేదు, అలా జరగడానికి వీల్లేదు. మళ్లీ ఈ ఊర్లో వినాశనం ఊపిరి పోసుకుంది. అది కళ్ళు తెరిచే లోపే దాన్ని అంతం చెయ్యాలి తనలో తాను అనుకుంటూ పెద్ద పెద్ద అడుగులు వేసుకుంటూ వెళ్తున్నాడు భూతవైద్యుడు. అతడు ఉన్న భయంలో వెనకాల ఏం వస్తుందో తెలుసుకోలేకపోయాడు. చంద్ర ఇంటి దగ్గర నుంచి ఫాలో అవుతూ వచ్చిన మదనిక భూతవైద్యుడి తలని తన కాళ్ల వేళ్లతో చీల్చుకుంటూ వెళ్ళింది. దానికతడు రియాక్ట్ అయ్యేలోపే వెనక నుంచి వచ్చిన లారీ అతన్ని ఒక్కసారిగా ఢీకొట్టింది. సెకన్లు నిమిషాలుగా, నిమిషాలు గంటలుగా గడుస్తున్నాయి. భూతవైద్యుడిచ్చిన మూలికల్ని చంద్ర గంటకోసారి నీళ్లలో కలిపి అమూల్యకిస్తూనే ఉన్నాడు. సమయం అర్ధరాత్రి 12 గంటలైంది. పొద్దున్నుంచి అటూ ఇటూ తిరుగుతూ ఉండటం వల్ల ముగ్గురు బాగా అలసిపోయారు. ముందు విక్కీ, తర్వాత చంద్ర, ఆ తర్వాత రోహిత్ మెల్లగా నిద్రలోకి జారుకున్నారు. నిద్ర ఎలా పట్టేసిందో కూడా వాళ్ళకి తెలియలేదు. వాళ్లు పడుకోగానే అమూల్య ఒక్కసారిగా కళ్ళు తెరిచింది. తన చేతిని పట్టుకుని నిద్రపోతున్న రోహిత్ చేతిని విసిరికొట్టి ఆ ఇంట్లో నుంచి బయటికొచ్చేసింది. కాటుక కన్నా నల్లగా మారిపోయిన వీధుల్లో ఒంటరిగా నడుచుకుంటూ వెళ్తోంది అమూల్య. ఆమె నల్లటి కురులు గాలికి వెనక్కి ఎగురుతూ చీకటితో భీకర యుద్ధం చేస్తున్నాయి. అలా వెళ్తున్న ఆమెని ఏమరుపాటుగా చూస్తే గుండెపోటుతో పోవడం ఖాయం. అలా నడుచుకుంటూ నేరుగా పంచాయతీ దగ్గరున్న పాతాళ బావి దగ్గరికి వెళ్లి దాని మీదున్న ఫెన్సింగ్ ని ఒంటి చేత్తో దూరంగా విసిరేసింది. ఆ బావి తెరుచుకోగానే శ్మశానంలో నక్కలు జరగబోయే మారణ హోమానికి గుర్తుగా ఊళలు వేస్తున్నాయి. ఆ బావిలోని నీళ్లను తీసుకుని తనలో ఉన్న ఆవేశాన్ని తట్టి లేపడానికి ఆ నీళ్లు తన మీద వేసుకుంది. ఆ నీళ్లు అమూల్య శరీరాన్ని తాకినప్పుడు ప్రతీకార సెగలు పొగరూపంలో బయటికొస్తున్నాయి. ఆమె ఒళ్ళు పూర్తిగా తడిచిపోయింది. తడిచిన శరీరంతో ఊరి పెద్ద శంకరయ్య ఇంటికి వెళ్ళింది. శంకరయ్య పడుకునున్న రూంలోకి హక్కుదారునిలా వెళ్ళింది. తన దగ్గరకొచ్చిన అమూల్య చూడటానికి సగం కాలిపోయిన ముఖంతో కనిపించేసరికి ఒక్కసారిగా దడుచుకున్నాడు శంకరయ్య. భయపడుతున్న అతడి మీదకి ఎగిరి అతడి మీద కూర్చుని శంకరయ్య ఛాతీలోకి తన చేతి వేళ్లు పోనిచ్చి అతడి గుండెని బయటికి లాగేసింది. గుండె లాగేసినా ఇంకా శంకరయ్య బ్రతికే ఉన్నాడు. అతడు చూస్తుండగానే అతడి గుండెని తినేసింది అమూల్య. ఇదంతా కిటికీలో నుంచి చూస్తున్న రోహిత్ గట్టిగా అరవటానికి ప్రయత్నించాడు. కానీ అతడికి మాట రాలేదు. అరుస్తున్న శంకరయ్య శరీరం చిల్లుపడిన బ్యాగ్లా తయారైంది. అతడి శరీరం నుంచి వస్తున్న రక్తం ఆ గది మొత్తాన్ని నింపేసింది. అమూల్య ఇంకా అతడి గుండెని తినడం ఆపలేదు. ఆమె పళ్ళు, ముఖం రక్తంతో తడిచిపోయి ఆమెను పిశాచిలా చూపిస్తోంది. అదంతా కిటికీలో నుంచి చూస్తున్న రోహిత్ వైపు తిరిగి సగం తిన్న గుండెని చూపిస్తూ, నీకు కావాలా అని అడిగింది అమూల్య. అంతే, ఒక్కసారిగా ఉలిక్కిపడి నిద్రలేచాడు రోహిత్. అతడి పక్కనే విక్కీ పడుకునున్నాడు. చంద్ర కుర్చీలోనే నిద్రపోతున్నాడు. రోహిత్ గుండెదడ తగ్గించుకుంటూ అదంతా తన కల అని భ్రమలో నుంచి బయటకొచ్చాడు. భూత వైద్యుడు క్రమం తప్పకుండా గంటకోసారి ఇవ్వమని చెప్పిన నాటుమందు గుర్తొచ్చి పైకి లేచాడు. నిజానికి రోహిత్ ఇలాంటివి అస్సలు నమ్మడు. కాని అమూల్య విషయంలో ఛాన్స్ తీసుకోవాలి అనుకోవటం లేదు. అందుకే ఆ నాటుమందు కోసం వెళ్లబోతూ తన పక్కన అమూల్య లేదన్న విషయాన్ని గ్రహించాడు. ఆమె తన పక్కన లేకపోవడంతో రోహిత్లో మళ్లీ కంగారు మొదలైంది. అమూల్య కోసం అతడి గుండెలు గాయపడిన పక్షిలా కొట్టుకుంటున్నాయి. కొంపదీసి నా కలలో జరిగినట్లుగా అని తనలో తాను అనుకుంటూ బయటికి వెళ్లబోతుండగా పెన్సిల్తో గోడ మీద గీకుతున్న శబ్దం రావడంతో ఆగిపోయి లైట్స్ ఆన్ చేశాడు. ఆ ట్యూబ్లైట్ వెలుగులో ఒక మూల జుట్టు విరబోసుకుని కూర్చుని గోడ మీద పెన్సిల్తో గీస్తూ నోటితో ఏదో శబ్దం చేస్తోంది అమూల్య. ఆ శబ్దం వినటానికి పిశాచి రోదనలా భయంకరంగా ఉంది. ఆమె దగ్గరికి వెళ్లటానికి రోహిత్ కి కాళ్లు సహకరించటం లేదు. అయినా సరే గుండెల్లో అమూల్య మీద ప్రేమ ఆ దయ్యానికి ఎదురెళ్ళు అని రెచ్చగొట్టడంతో అమ్ము ఏం చేస్తున్నావు అని అడిగాడు. అతడి గొంతు విని శబ్దం చేయటం ఆపేసింది అమూల్య. ఇప్పుడు అక్కడ ప్రదేశం నిశ్శబ్దంగా మారిపోయింది. ఆ ప్రశాంతత కూడా భయంకరంగానే ఉంది. దగ్గరగా ఉన్న రోహిత్ వైపు తిరిగి నిమిషం పాటు కనుగుడ్లు అటూ ఇటూ తిప్పుతూ రోహిత్ ని ఎర్రబడిన కళ్లతో చూస్తూ మళ్లీ గోడ మీద పెన్సిల్తో గీయటం మొదలుపెట్టింది. ఆమె ప్రవర్తనకి భయపడుతూనే, నిన్నే అడుగుతున్నానమ్ము, అర్ధరాత్రి ఒంటరిగా కూర్చుని ఇక్కడేం చేస్తున్నావు అని ఆమెకి దగ్గరగా వచ్చి మళ్లీ అడిగాడు రోహిత్. కాని అమూల్య ఎటువంటి సమాధానం ఇవ్వకుండా తను అనుకున్నది పూర్తి చేసి అక్కడి నుంచి లేచి కీ ఇచ్చిన బొమ్మలా నడుచుకుంటూ వెళ్లి తన బెడ్ పై పడుకుంది. ఆమె ప్రవర్తనకి భయపడుతూనే అప్పటి వరకు ఆమె గీసిన బొమ్మ చూసి కరెంట్ షాక్ కొట్టినట్టుగా బిగుసుకుపోయాడు. ఆ గోడ మీద సగం తెరిచిన కన్ను బొమ్మ, ఆ కన్ను మధ్యలో కొన్ని నక్షత్రాలు, ఆ కన్ను చుట్టూ అర్థం కాని భాషలో ఏదో రాసినట్టు కనిపిస్తోంది. వాటిని అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తూ ఈ నాటు మందులు, చంద్ర చెప్పిన దెయ్యాల కథలు అమూల్యని మార్చేశాయి. ఇంకా అమ్ము ఇదే ఊర్లో ఉంటే తనని తాను శివంగిలా ఊహించేసుకుని పిచ్చిదైపోతుంది. తెల్లవారగానే వెళ్లిపోవాలి అని మనసులో అనుకుంటూ భూత వైద్యుడిచ్చిన నాటు మందుల్ని పడేసి అమూల్య పక్కకి వెళ్లి పడుకున్నాడు రోహిత్. ప్రశాంతంగా పడుకున్న ఆమె తలని తన గుండెల మీద పెట్టుకుని ఆమె తల నిమురుతూ, నేనున్నంత వరకు ఏ శివంగి నిన్ను తాకే ధైర్యం చేయలేదు అంటూ ఆమెను జోకొడుతూ నిద్రపుచ్చుతున్నాడు రోహిత్. ఆమెను నిద్రపుచ్చుతూ రోహిత్ కూడా కాసేపటికి నిద్రలోకి జారుకున్నాడు. రోహిత్ నిద్రపోగానే అతడి ఛాతి మీద ఉన్న అమూల్య ఒక్కసారిగా కళ్ళు తెరిచి సీలింగ్ వైపు కన్నార్పకుండా చూస్తూ ఏవో మంత్రాలు చదువుతోంది. మరుసటి రోజు ఉదయం రోహిత్ విక్కీలు అమూల్యను అక్కడి నుంచి తీసుకువెళ్లిపోటానికి అన్నీ సిద్ధం చేస్తుండగా చంద్ర పరుగు పరుగున ఆ గది లోపలికొచ్చాడు. కంగారుగా ఉన్న అతని మొహాన్ని చూస్తూ ఏం జరిగింది అని అడిగాడు విక్కీ. మనల్ని ఈ ఊరి పూజారి కలవాలి అంటున్నారు, త్వరగా ఆయన దగ్గరికి రమ్మని చెప్పారు అని వణుకుతున్న కంఠంతో చెప్పాడు చంద్ర. అతడి మాటలకి దవడ కండరాన్ని బిగిస్తూ వచ్చి, ఏం చెప్పావురా వాళ్ళకి అని కళ్ళు పెద్దవి చేస్తూ అడిగాడు రోహిత్. నేనేం చెప్పలేదురా, రాత్రి ఊర్లో 200 సంవత్సరాలుగా ఉన్న చింత చెట్టు తగలబడిపోయింది. దీనికి కారణం ఈ ఊరికి కొత్త వాళ్లు రావడమేనని పూజారి గారు భావిస్తున్నారు అని నిజం చెప్పాడు చంద్ర. నైటు వర్షానికి ఏ పిడుగో పడి ఉంటుంది, మోకాలికి బోడిగుండికి ముడి పెడతారేంటి అని కోపంగా అరిచాడు రోహిత్. అదే విషయం వాళ్లతో చెప్పి వెళ్లిపోదాం రోహిత్, వాళ్ల నమ్మకాలు వాళ్లవి, వాళ్లను ధిక్కరించి మనం ఈ ఊరు దాటలేం రోహిత్, నా మాట విను అని రోహిత్కి చంద్ర నచ్చ చెప్తూ విక్కీ వైపు తిరిగి, నువ్వేం మాట్లాడవేంట్రా, నీకు ఈ ఊరి గురించి బాగా తెలుసు కదా అని అరిచాడు చంద్ర. అతడి మాటల్లో భయాన్ని అర్థం చేసుకుని రోహిత్కి నచ్చ చెప్పి పూజారి దగ్గరికి వెళ్లటానికి ఒప్పించాడు విక్కీ. పిచ్చి చూపులు చూస్తున్న అమూల్య వైపు జాలిగా చూస్తూ, నేను ఆలస్యం చేసే కొద్దీ అమ్ము పరిస్థితి దారుణంగా మారిపోతుంది అని మనసులో అనుకుంటూ, ఆ పూజారి గారు ఎక్కడున్నారు అని విసుగ్గా అడిగాడు రోహిత్. కాళీమాత ఆలయంలో అని చంద్ర చెప్పగానే అమూల్య గుండెల్లో ఏదో అలజడి రేగింది. కాళీమాత ఆలయం పేరు వినగానే అమూల్య గుండెల్లో అలజడి ఎందుకు పెరిగింది? అమూల్య గీసిన సగం కన్ను బొమ్మకి అర్థం ఏంటి?